నటసింహం హిందూపురం ఎమ్మెల్యే సినీ హీరో Nandamuri Balakrishna ఎక్కడికెళ్ళినా అక్కడ హాస్యం, సందడి తప్పనిసరి. ప్రెస్ మీట్లు, సభలు, సినిమా సెట్లు ఎక్కడైనా బాలయ్యబాబు తనదైన స్టైల్లో చేసే చేష్టలు అభిమానుల్లో ఆకట్టుకుంటాయి. తాజాగా అలాంటి ముచ్చటైన వీడియో ఒకటి సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. Amravati లో బసవతారకం ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఈ వేడుకలో బాలయ్యబాబు పాల్గొని ఆధ్యాత్మిక పూజా కార్యక్రమాలను పూర్తి చేశారు. అయితే కార్యక్రమం ముగిసిన తర్వాత మీడియా అభిమానులతో మాట్లాడే సమయంలో ఆయన మళ్లీ తన చిలిపి స్టైల్ చూపించారు. చిన్నపిల్లలతో సరదాగా ముచ్చటించడం, స్టేజ్పై వింత హావభావాలు చూపించడం, ఆత్మీయంగా నవ్వులు కురిపించడం చూసిన వాళ్ళందరికీ పొట్ట చెక్కలయ్యేలా చేసింది. బాలయ్య బాబు ఎప్పుడూ సీరియస్గా ఉండరని అందరికీ తెలుసు. ఆయన ఒక్కసారిగా చేసే హాస్య వ్యాఖ్యలు, ఆ ప్రత్యక్షమైన మజా యాక్ట్స్ అందరినీ ఆశ్చర్యపరుస్తాయి. ఈసారి కూడా అదే జరిగింది. సోషల్ మీడియాలో షేర్ చేసిన ఈ వీడియోపై అభిమానులు ఇదే మా బాలయ్య స్టైల్, బాబు అంటే ఇదే కదా అంటూ తెగ కమెంట్లు పెట్టేస్తున్నారు. సినీ రంగంలో హీరోగా, రాజకీయాల్లో ప్రజాసేవకుడిగా, సమాజ సేవలో దాతగా మూడు రంగాల్లోనూ తనదైన ముద్ర వేసిన బాలయ్య ఈ తరహా చిలిపి చేష్టలతో అభిమాన హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతున్నారు. మరి.
ఆ, అందరూ నమస్కారం. హలో, ఇలా అంటే కానీ పళ్ళ పళ్ళ అదెందుకు పడుతుంది? ఇదిగో ఈయన అడ్డం ఉన్నాడు నాకు.